Hi friends, welcome back to our channel. ఇదైతే సండే మా రిషిక్ బాబుదైతే బర్త్డే. మీ అందరూ పుట్టినరోజు విషెస్ అయితే చేయండి, అలాగే బ్లెస్ చేయండి, మంచిగా చదువుకోవాలి అని చెప్పి. ఈ రిషిక్ బాబు అంటే మా హనీకి ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం, వాడి పక్కనే కూర్చునిద్ది. ఇంక ఇదైతే బర్త్డే, నాదే బర్త్డే అని చెప్పి వాడి బర్త్డే కేక్ కూడా వాడిని కట్ చేయనివ్వలేదు, హనీయే కట్ చేసేసింది. ఇంకా మా మామయ్యలు అయితే చాలా రోజులు అయింది మనం అందరం కలిసి రావాలి అని చెప్పారు. ఇంకా సో సర్లే అని చెప్పి ఇంక మనం కూడా చాలా రోజులు అయింది కలిసి అని చెప్పి ఇంకా అందరం కలిసి మా చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. సింపుల్ కేక్ కటింగ్, అసలు అందుకనే ఏం లేదు. నార్మల్గా అయితే మేము డెకరేషన్ అనో లేకపోతే అవుటింగ్ అనో ఏదో ఒకటి ప్లాన్ చేస్తాము. కానీ ఎందుకనో అస్సలు అందరూ మైండ్స్ కొంచెం డిస్టర్బ్గా ఉండడం వల్ల ఇంకా ఇదైతే సింపుల్ కేక్ కటింగ్ అయితే చేయించేసాము. ఇంకా కేక్ కటింగ్ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మా మామయ్య ఏమో ఇంట్లో ఏం వండుకుంటాంలే అని చెప్పి ఇంకా బయట నుంచే బిర్యానీస్ అయితే తెప్పించేశాడు. ఇంక ఇంట్లో చికెన్ ఫ్రై చేశారు. ఇంకా ఇంట్లో చికెన్ ఫ్రై ఇంకా బిర్యానీ అయితే ఆ రోజు లంచ్ కింద అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. చాలా రోజుల తర్వాత మా ఫ్యామిలీ మొత్తం ఇలా ఉండడం. మా పెద్దమాయ ఒక్కడే మిస్ అయ్యాడు. మా విమలత్త మా పెద్దమాయ ఉంటే ఇంకా గోల గోల చేసేవారు. కాకపోతే వాళ్ళు ఒక్కలే మిస్ అవ్వడం వల్ల ఇంకా ఇదైతే సండే ఇలా గడిచిపోయింది. చాలా అంటే చాలా బాగా జరిగింది. హనీకి ఏంటంటే ఎవరైనా తోడు కావాలి. సో అన్నయ్యలంటే చాలు ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్దాం, మీనా వాళ్ళ ఇంటికి వస్తావా అంటే రాను నేను ఇక్కడే ఉంటానని గోల.